వర్మి కంపోస్ట్ అంటే ఏంటి?
మీకు తెలిసిన ఆన్సర్ చెప్పండి.
తెలుసు వాళ్ళకి తెలుసు, చెప్తలేదు మౌనానికి.
ఎట్లా?
వర్మి కంపోస్ట్ ఏంటంటే ఎర్త్ వార్మ్స్ యూజ్ చేసి మనం కంపోస్ట్ అనేది ప్రిపేర్ చేస్తాం. అంటే ఎర్త్ వార్మ్స్ ఇంకా వేరే వెజిటేబుల్ వేస్ట్ అవన్నీ యూజ్ చేస్తే ఎర్త్ వార్మ్స్ అనేది డికంపోజ్ చేస్తుంది ఆర్గానిక్ మ్యాటర్ని. డికంపోజ్ చేసి అప్పుడు మిగతా అది అది కొంచెం దాని బాడీ గ్రోత్ కోసం అనేది తినేసి మిగతాదంతా ఎర్త్ వార్మ్స్ ఎక్స్క్రీటా చేస్తుంది. దాన్ని వెర్మి క్యాస్ట్ అంటారు. సో అది కంపోస్ట్ అంటాం మనం. అయితే ఫస్ట్ దీన్ని ఎట్లా ప్రిపేర్ చేస్తామంటే ఫస్ట్ మనం కౌడంగ్ తీసుకొచ్చుకుంటాం. అందరికి తెలుసు కదా కౌడంగ్ అంటే ఏంటో. కౌడంగ్ తీసుకొచ్చుకుంటాం. తర్వాత తీసుకొచ్చుకొని అక్కడ ఎండలో ఆరబెడతాం. ఎందుకు ఆరబెడతాం? ఎందుకంటే అందులో గ్యాసెస్ ఉంటాయి, హార్మ్ఫుల్ గ్యాసెస్ ఉంటాయి. అవి పోవడానికి మనం ఆరబెడతాం ఎండలో. తర్వాత మనం షెడ్స్కి తీసుకొచ్చుకుంటాం. తర్వాత ప్యాడీస్ట్రా ఇంకా వెజిటేబుల్ వేస్ట్ ఇంకా వేరే డ్రైడ్ లీవ్స్ అవన్నీ తీసుకు తీసుకొచ్చుకుంటాం. తీసుకొచ్చుకొని ఫస్ట్ బెడ్స్ ఉంటాయి. బెడ్స్లో ఫస్ట్ కింద గడ్డి వేస్తాం మనం. దాని తర్వాత కౌడంగ్ వేస్తాం. దాని తర్వాత ఆర్గానిక్ వేస్ట్ వేస్తాం. అంటే వెజిటేబుల్ వేస్ట్ మన ఇంట్లో ఉంటాయి కదా, అవి వేస్తాం. దాని తర్వాత పైన ప్యాడీస్ట్రా, మళ్ళీ దానిపైన కౌడంగ్, మళ్ళీ దానిపైన డ్రైడ్ లీవ్స్, అట్లా లేయర్ వైజ్ వేసుకుంటాం. వేసుకున్న తర్వాత ఫస్ట్ మనం వాటర్ స్ప్రింకిల్ చేస్తాం. ఎందుకు చేస్తాం? ఒక వన్ వీక్ వరకు స్ప్రింకిల్ చేస్తాం.
ఎంత ఉన్నాయి, హైట్ ఎంత,
ఎందుకంటే అప్పటికి ఇంకా అక్కడ ఆరబెట్టినప్పటికీ ఇంకా ఏమైనా హార్మ్ఫుల్ గ్యాసెస్ ఉంటే అవి పోవడానికి మనం వన్ వీక్ వరకు వాటర్ స్ప్రింకిల్ చేస్తాం. చేసిన తర్వాత అందులో నుంచి గ్యాసెస్ వెళ్ళిపోతాయి. దాని తర్వాత వన్ వీక్ తర్వాత ఎర్త్ వార్మ్స్ రిలీజ్ చేస్తాం. చేసిన తర్వాత అట్లా వాటర్ స్ప్రింకిల్ చేసుకుంటాం అన్నట్టు. మనకి ఇందులో బెడ్స్లో alternate alternate days water sprinkle చేసుకుంటాం. అది ఎట్లా అంటే మాయిశ్చర్ ఉందా లేదా అనేది ఎట్లా తెలుసుకుంటాం అంటే, అది ఒకవేళ మనం పట్టుకున్నప్పుడు అది బాల్ లాగా ఫామ్ అయితే అందులో కరెక్ట్ మాయిశ్చర్ ఉన్నట్టు, ఒకవేళ విరిగిపోయినా లేకపోతే ఎక్కువ వాటర్ అయినా అందులో కరెక్ట్ మాయిశ్చర్ లేనట్టు. అట్లా మనం మాయిశ్చర్ ఉందా లేదా అనేది తెలుసుకుంటాం. తర్వాతకి forty five to sixty days earthworms అనేవి ఆ ఆర్గానిక్ మ్యాటర్ని డికంపోజ్ చేస్తాయి. కిందికి మీదికి ఫిఫ్టీ డే ఫిఫ్టీ టైమ్స్ రోజుకి వెళ్తూ ఉంటాయి. అట్లా తింటూ ఉంటాయి. తిన్న తర్వాతకి అవి forty five to sixty days prepare అవుతుంది కంపోస్ట్. అంటే దాని ఎక్స్క్రిటా అనేది తిన్న తర్వాత మిగులుతుంది కదా, దాని వేస్ట్ వస్తుంది కదా, దాన్ని మనం వెర్మి కంపోస్ట్ అంటాం. అయితే దాన్ని మనం ఏం చేస్తామంటే forty five to sixty days prepare అయిన తర్వాత దాన్ని మనం హీప్స్ చేసుకుంటాం. హీప్స్ చేసుకున్న తర్వాత ఎందుకు హీప్ చేసుకుంటాం? ఎందుకంటే అందులో ఎర్త్ వార్మ్స్ ఉంటాయి కాబట్టి అవి కిందికి వెళ్ళడానికి మనం హీప్స్ చేసుకుంటాం. హీప్స్ చేసుకొని ఇక్కడికి తీసుకొచ్చుకుంటాం. ఇంకా అందులో ఎర్త్ వార్మ్స్ ఉంటే అది దాన్ని సపరేట్ చేస్తాం. చేసిన తర్వాత మనం ఇట్లా షేడ్ డ్రై చేసి ఇట్లా ఆరబెడతాం కంపోస్ట్ని. ఆరబెట్టి ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ వరకే ఆరబెడతాం. అది డ్రై అయిపోతుంది. డ్రై అయిపోయిన తర్వాత ఆ సీవింగ్ మిషన్లో అక్కడ వేస్తాం అన్నట్టు. ఆ కంపోస్ట్ని వేస్తే అందులో నుంచి వేస్ట్ ఇక్కడికి వస్తుంది, కంపోస్ట్ ఇట్లా పడుతుంది. అది రొటేట్ అయినప్పుడు పడుతుంది. దాన్ని మనం యూజ్ చేసుకుంటాం. ఎందుకు వర్మి కంపోస్ట్ యూజ్ చేయాలి మనం? ఇంకా
More more crop.
Soil porosity increase చేయడానికి, ఇంకా క్రాప్ ప్రొడక్టివిటీ ఇంప్రూవ్ చేయడానికి, న్యూట్రియన్స్ అనేది అవైలబుల్ ఫామ్లో స్లోగా రిలీజ్ అవుతుంది అనమాట. అప్పుడు ఇంకెక్కువ న్యూట్రియన్స్ ప్లాంట్స్కి అందుతాయి. అదే కెమికల్స్ అయితే అట్లా కావు, స్లోగా రిలీజ్ కావు, ఇమ్మీడియట్ రిజల్ట్స్ చూపిస్తుంది కదా కెమికల్స్లో. సో మనం వెర్మి కంపోస్ట్ చేసినప్పుడు ఇమీడియట్గా రిజల్ట్స్ రావు. ఒక టూ టు త్రీ ఇయర్స్ వేసినప్పుడే అది ఫర్టిలిటీ అనేది పెరిగి అప్పుడు క్రాప్ ప్రొడక్టివిటీ అనేది పెరుగుతుంది. ఇంకా వెర్మీ వాష్ కూడా ఉంటుంది. అదేంటంటే